Kodali Nani మీద విజయం చేస్తాం అనేది మామూలు చాలా చాలా హ్యాపీగా ఉంది. ముందు గుడివాడకు దరిద్రం వదిలిందని మీరందరూ అంత ఆనందపడుతున్నారు, నేను అది అంతే ఆనందపడుతున్నాను. దానికి కారణమైనందుకు ఇంకా సంతోషంగా ఉంది అంతే. అట్లాంటి వ్యక్తి గురించి మాట్లాడుకుంటే అనవసరం అండి. వాళ్ళకి డిమాండ్లు కూడా చేసేంత సీన్ లేదు. ఎందుకంటే ఎక్కడా ప్రజల ఆమోదం మొత్తం కోల్పోయి ఉన్నాడు. ఏ ఒక్కరూ అంటే ఎంత దారుణం అంటే గుడివాడలో టౌన్లో అయితే కనుక ఒక వార్డు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇట్లాంటి వాళ్ళు వచ్చి మనం డిమాండ్లు చేయటము, ఏ ఏ ఏ ఏదో సోది డ్రామాలు తప్పితే ఎవడు పట్టించుకుంటాడు ఇంకా వాళ్ళని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసారనుకోండి, ఏది ఎప్పుడు అమలు చేయాలనేది ఒక పద్ధతి ఉంటుందా? ఇంకా ప్రమాణ స్వీకారాలను అవ్వలేదా? 1వ తారీఖు చేయాలంట. ఇలా డబ్బులంతా ఖాళీ చేసి పెట్టారు, ఏడ నుంచి అవుతాయి అనుకుంటున్నారు? అవన్నీ సమస్య బాబు గారు చేద్దాం అనుకుంది చేసే తీరతాడు. 4000 పెన్షన్ అన్నాడు ఫస్ట్ది, 4000 పెన్షన్ చేసేస్తున్నారు. ఫస్ట్ 1వ తారీఖు కల్లా స్టార్ట్ అయిపోతుంది. ప్లస్ 3000 కూడా కల్పిస్తానంటున్నారు. అంటే ప్రతిదీ మనం చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
సార్, గతంలో రాష్ట్రం అంతా kodali nani అనగానే గుడివాడ గుడివాడ kodali nani చూశారు.
ఖజానా
ఇప్పుడు మీరు ఏదైతే రాము గారు venigandla ramu kodali nani ఓడించిన ధీరుడు అన్నట్టు మీకు ఐడెంటిటీ వచ్చిందా?
నాకు kodali nani జోడించిన ఐడెంటిటీ కాదండి, గుడివాడ అభివృద్ధి కింద అభివృద్ధిలో నా భాగం అయితే కనుక నేను ఆనందంగా చూస్తాను. అది మీకు త్వరలో తెలుస్తుంది. వచ్చేసరికి మీరు ఈ పేరు మర్చిపోయి ఆ పేరు మర్చిపోయి గుడివాడని వేరే రకంగా చూస్తారని చెప్పి ఆశిస్తున్నాను.